అందరికీ నమస్తే అండి. చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం, రాజకీయాలు ఏమన్నా ఉంటే డైరెక్ట్గా రాజకీయ నాయకులను ఉద్దేశించి మాట్లాడంటారా, వాళ్ళ కుటుంబ సభ్యుల జోలికి వెళ్ళమాకండి, ఇంట్లో మహిళల గురించి లేదంటే చిన్నపిల్లల ప్రస్తావన తెచ్చి మాట్లాడమాకంటారా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వినరమాట, అర్థం చేసుకోరు. మొదట స్టార్ట్ చేసేది వాళ్ళే, తిరిగి ఎవరైనా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఏమన్నా అంటే మళ్ళీ గుక్కెట్టేడ్చేది వాళ్ళే. రాత్రి సాక్షిలో ఒక డిబేట్ పెట్టారండి, కల్తీ నెయ్యి వ్యవహారం గురించి మాట్లాడుతూ. అంటే వీళ్ళు అడ్డంగా దొరికేశారు కదా, డైరెక్ట్గా సిబిఐ తేల్చి చెప్పేసింది, ఎలాంటి సామర్థ్యం లేని బోలే బాబా అని చెప్పేసిన ఒక కంపెనీ దాదాపు 68 లక్షల కిలోలు నెయ్యిని సరఫరా చేశారు. అంటే ఆ నెయ్యి తయారు చేయడానికి ఎలాంటి సామర్థ్యం లేదు ఆ కంపెనీకి. సో కల్తీ జరిగింది, కల్తీ నెయ్యి వాడారని చెప్పేసి అని సిబిఐ తేల్చి చెప్పేసిన తర్వాత వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయంటే, ఇంకా మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి ఇంట్లో కుటుంబ సభ్యులను ఉద్దేశించి మాట్లాడితే డైవర్ట్ అవుతారు, మనం రెచ్చగొట్టేసినట్టు ఉంటుందని చెప్పేసి అని సాక్షిలో తన యాంకర్ల చేత తన అధికార ప్రతినిధుల చేత మాట్లాడిస్తున్నాడు. ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడో పూర్తిగా వినిపిస్తామనండి.
చంపుతారు. ఏదైతే టచ్ చేస్తే పడిపోయేటటువంటి గోడగట్టి సింహాచలంలో 7 మంది చంపుతారు. మొన్న కాశీబుగ్గలో 9 మంది చంపుతారు. వీళ్ళు వీళ్ళ అబ్బాయి కోసం, లోకేష్ కోసం క్షుద్ర పూజలు చేయిస్తారు.
వీడు చూసాడు మరి బోకర్లో.
మరి ఈయన చంద్రబాబు నాయుడు హిందూ మత ఉద్ధారకుడా, హిందూ మత ద్రోహ అని నేను అడుగుతా ఉన్నా. రెండోది, ఇదే లక్ష లడ్లు అయోధ్యకు పంపించారని చెప్పి ఇందాక రామ్నాథ్ గారు కూడా చెప్పారు. ఈనాడు పత్రికలో లక్ష లడ్లు అయోధ్యలో క్వాలిటీతో తయారు చేశారంట. ఎందుకు తయారు చేశారంటే అంట అనుమానం రాకుండా ఉండడానికి తయారు చేశారంట. సిగ్గు శరం ఆ పత్రిక రాసిన వాళ్ళకు ఉండాలి కదా సార్ కొద్దిగా. రాసి అదే పత్రికలో ఉండి విజయవాడ శ్రీకాళహస్తి ఆలయాలకు కల్తీ ఒకటి సరిపోలే. అప్పుడు తిరుపతి మీద ఆరోపణలు విజయవాడ శ్రీకాళహస్తి కూడా లాక్కొచ్చారు. లాక్కొచ్చి 2024 జనవరిలో అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి తీతీదే అంటే తిరుమల తిరుపతి దేవస్థానం 1,00,000 లడ్డులు పంపింది.
ఎస్.
నాణ్యత గురించి ప్రశ్నలు వస్తాయనే ఉద్దేశంతో దానికి నాణ్యమైన నెయ్యి వాడారంట, నాణ్యమైన నెయ్యి వాడారు. మరి ఇప్పుడు pawan kalyan మరి లక్ష లడ్డు జంతువుల కొవ్వు, పంది కొవ్వు అని మాట్లాడారు కదా, పంపించారని. ఇప్పుడు మరి బహిరంగ క్షమాపణ చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరాలి కదా.
ఆయన ఎందుకు కోరతారండి? ఆయన సనాతని.
సనాతన అంటే ఏంటి సార్ సనాతన అంటే?
అవును అవును.
సార్ మీ పేరేంటి? ఈశ్వర్ గారు. ఈశ్వర్ అంటే ఏంటి? హిందువే కదా. మరి pawan kalyan గారు మరి నిజంగా సనాతన ధర్మాన్ని ఆచరించేవాడైతే బాప్తిజం ఎందుకు తీసుకుంటాడండి?
అవును.
ఇంటర్మీడియట్ లో బాప్తిజం తీసుకున్న pawan kalyan హిందువుగా నారా బాబా దగ్గర మారాడా, లేదంటే దేరా బాబా దగ్గర మారాడా, లేదంటే బోలే బాబా దగ్గర మారాడా? ఎవరి దగ్గర మారాడు హిందువుగా? రెండోది వచ్చేటప్పటికి బీఫ్ తినమని ఏ హిందూ అయినా బీఫ్ తినమని మాట్లాడతాడా? pawan kalyan మాట్లాడాడు బీఫ్ తినాలి అని చెప్పి. మూడో అంశం వచ్చేటప్పటికి మరి మీరు ఈశ్వర్ అంటే మీ పిల్లలు కూడా హిందూ మత పేర్లే ఉంటాయి. మరి pawan kalyan గారు గొప్ప సనాతన ధర్మాన్ని పాటించేవాడైతే వాళ్ళ పిల్లల పేర్లు ఏంటంటే, ఒకళ్ళ పేరు మార్క్ శంకర్ పవడం విచ్చు. ఏది ఇది ఏమన్నా తెలుగు హిందూ మత గ్రంథంలో అనే పేరు ఉంటుందా? ఏది మార్క్ శంకర్ పవడం విచ్చు. ఇంకొకళ్ళ పేరు పొలీనా అంజనా పవనవా.
ఇదేం పేర్లు మీరే చెప్పండి.
ఎందుకులే వాళ్ళ పేర్లు, ఎందుకు మనకెందుకు వాళ్ళ పేర్లు?
కాదండి, ఈయన సనాతని, ఈయన
కాదురా, పిల్లల పేర్ల ప్రస్తావన ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లా. ఎవరిష్టం వాళ్ళది, ఇవే పేర్లు పెట్టుకోవాలని చెప్పేసి అని ఎక్కడా ఏమీ రాసలేదు, నచ్చిన విధంగా పెట్టుకుంటారు. పోనీ మీరు చెప్పిన లాజిక్ ప్రకారమే వద్దాం. పోనీ జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు మార్చుకోలే? జగన్మోహన్ రెడ్డి కుటుంబం పక్కా క్రిస్టియన్ కదా, అందరికీ తెలిసిందే కదా. వాళ్ళు ఏ మతం అనేది, ఏ దేవుని పూజిస్తారనేది అందరికీ తెలిసిందే కదా. మరి జగన్మోహన్ రెడ్డి పేరు ఈ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం వాళ్ళకి ఏ ఏ పేర్లు ఉంటాయి కదా, మరి ఏదో ఒక పేరు ఉండాలి. కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి అని ఎందుకుంది? జగన్మోహన్ రెడ్డి కూడా హిందువుల పేరే కదా, భారతీరెడ్డి కూడా హిందువుల పేరే కదా. వాళ్ళ పేర్లు ఎందుకు మార్చుకోలేదు? వాళ్ళ పిల్లలకి పేర్లు ఎందుకు మార్చుకోలేదు? పెట్టుకోవాలి కదండి, ఎందుకు మార్చుకోవాలా? ఓహో, ఓట్లు పోతాయినా? పైగా ఏదో లాజిక్లు మాట్లాడితే మేము మాట్లాడలేమా? ఇవే వద్దనేది, ఇవి కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒక ముసుగేసుకున్నాడు, నేను హిందూ దేవుళ్ళని లేదంటే హిందూ మతాలను కూడా గౌరవిస్తాను, పూజిస్తామని చెప్పేసి. కానీ వాస్తవానికి అది జరగదు. జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరో కూడా హిందూ దేవాలయాలకు పోరు, వెళ్ళిన సందర్భాలు లేవు. నేనైతే ఇప్పుడు వచ్చి ఇప్పుడు చూడలే. అవసరమైతే ఇంట్లో సెట్ వేయించేసుకుంటాడు, జనాన్ని మభ్యపరచాలి కాబట్టి. జనం కోసం ఇంట్లో వినాయక చవితి వచ్చినా, కృష్ణాష్టమి వచ్చినా, ఏది వచ్చినా సరే ఇంట్లో సెట్ వేసుకుంటాడు. కానీ ఇప్పటి వరకు మీరు చూసారా జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా ఏదైనా ఒక దేవాలయానికి వెళ్ళినట్టు? నేనైతే చూడలే. pawan kalyan గారు వెళ్ళారు, మొన్న తిరుపతి వెళ్ళారు. pawan kalyan గారు వాళ్ళ కుమారుడికి ఏదో ఒక ప్రమాదం జరిగితే అందులో క్షేమంగా బయటపడ్డాడని చెప్పేసి అని pawan kalyan గారు కుటుంబ సమేతంగా తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. అదీ కాకుండా ఆయన భార్య తలనీలాలు సమర్పించారు. అక్కడ డిక్లరేషన్ కూడా ఇచ్చారు. మళ్ళీ దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడమాకండి. మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా? ఏ రోజైనా కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి కానీ ఏదైనా ఒక దేవాలయానికి కానీ అక్కడ దాకా వద్దు, తన ఇంట్లో ఏదైనా హిందువులకు సంబంధించిన దేవుళ్ళ ఫోటో ఉండడం నువ్వు చూసావా? అవసరమైతే గోడ మీద తను ఏదైతే దైవాన్ని మొక్కుతాడో యేసుక్రీస్తు ఫోటోనో, బొమ్మనో, సిలువునో, ఇంకొకటో ఇంకొకటో వాళ్ళ మతాలకు సంబంధించి ఫోటోలు గట్టా ఉంటాయి. కానీ హిందూ దేవుళ్ళకి సంబంధించి ఎందుకు పెట్టుకోలేదు? మేము అడిగితే బాగుంటుందా? హిందువులు ఓట్లు కావాలి కానీ, అంటే మీ లాజిక్ ప్రకారం ఎవరో, నేనే సపరేట్గా మాట్లాడటం, నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే అలాగే ఉండొచ్చు కదా. ఎదవ లాజిక్లు తేవద్దురా, మత రాజకీయాలు చేయొద్దురా అంటే మళ్ళీ మొదటికొస్తారు. సబ్జెక్ట్ మాట్లాడు. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో దాని గురించి ప్రస్తావించు. మరి మీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడట్లేదు దీని గురించి? అంటే మీలాంటి బొగుడిగాళ్ళు అందరూ మాట్లాడితే వాళ్ళకి సమాధానం చెప్పాలా?
వీళ్ళకి హైకోర్టు చెప్తే వినరు, సుప్రీంకోర్టు చెప్తే వినరు, రాష్ట్ర దర్యాప్తు సంస్థలో దర్యాప్తు చేసి ఇగో ఇది జరిగిందంటే దాన్ని నమ్మరు, సిబిఐ ఏదైనా ఒక రిపోర్ట్ వచ్చిందంటే దాన్ని నమ్మరు. ఇంక వీళ్ళు చేసే లత్కోరు పనులన్నీ కూడా ఇంక ఇంటర్నేషనల్ దర్యాప్తు సంస్థ ఏదైనా ఉంటే దానికి ఇవ్వాలేమో, అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ. అప్పుడు నమ్మరు, అప్పుడు అమ్ముడు పోయారనో ఇంకోటనో ఇంకోటనో మాట్లాడతారు. ఇప్పుడు డైరెక్ట్గా సిబిఐ తేల్చి చెప్పిన తర్వాత ఇంకా వచ్చి అడ్డగోలుగా వాదిస్తూ, లేదండి అప్పట్లో జంతువులు కొవ్వు అన్నారు కదా, ఇప్పుడేమో కల్తీ నెయ్యి అంటున్నారు. కల్తీ నెయ్యి అయినా జంతువులు కొవ్వు కలిసిందన్న కల్తీ నెయ్యి అంటే ఏంటి? అందులో అనేక రసాయనాలు కలిపే ఉంటారు, అందులో ఏది కలిపారు అనేది విచారణ తేలుద్ది, ఇంకా విచారణ జరుగుతుంది కదా. ఈలోపు వెళ్ళిపోయి రెచ్చగొట్టేయాలి. ఈలోపు అర్జెంటుగా టాపిక్ డైవర్ట్ చేసేయండి, pawan kalyan గారిని ఉద్దేశించి వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి మాట్లాడేసేయండి, అయిపోద్ది. అంటే ఈ యదవ తెలివితేటలన్నీ మీకే ఉన్నాయా, ఇంకెవరికి లేవా? ఇప్పుడు నువ్వు చెప్పిన లాజిక్ ప్రకారమే జగన్మోహన్ రెడ్డి పేరు మార్చుకోవాలి. ఇప్పుడు మార్చుకోవాలి కదా. జగన్మోహన్ రెడ్డి ఒక క్రిస్టియన్ అయ్యి ఉండి హిందువుల పేర్లు ఎట్ట పెట్టుకుంటాడు? ఎందుకు పెట్టుకోవాలి? వాళ్ళ కుటుంబ సభ్యులు ఎందుకు పెట్టుకున్నారు? ఎక్కడ కూడా వాళ్ళ మత గ్రంథాల్లో కానీ ఇంకొకటి కానీ హిందువుల పేర్లు లేవుగా. ఖచ్చితంగా బాప్తిసం తీసుకున్నప్పుడు పేరు మారుతారుగా, ఏదో ఒక పేరు పెడతారు కదండి. నేను ఇక్కడ ఎవరిని కూడా కించపరచట్లా, ఉన్న వాస్తవం చెప్తున్నా. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు ఏదైతే మాట్లాడాడో దానికి సమాధానంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం తన పేరు మార్చుకోవాలో వద్దా? మార్చుకోవాలి. తన పేరేంటో చెప్పాలి. బాప్తిజం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక పేరు పెట్టే ఉంటారు. ఎందుకంటే చాలా సందర్భాలు చెప్పారు కూడా, వాళ్ళ కుటుంబం అంతా బాప్తిజం తీసుకున్నారని చెప్పేసి అని విజయమ్మ గారు చెప్పారు, షర్మిల గారు చెప్పారు, భారతిరెడ్డి గారు చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళకి ఏవో పేర్లు ఉంటాయిగా, పెట్టిన పేర్లు ఉంటాయిగా, ఉండకుండా ఉండవుగా. మరి ఆ పేర్లే కదండి బయటికి చెప్పుకోవాలి. కానీ ఇక్కడికి వచ్చి డ్రామాలు ఆడేయాలి. పైగా ఇలాంటి విషయాలు మేము ప్రస్తావించనుకోండి, మళ్ళీ ఏడు చేస్తారు చూడండి. ఇక్కడ వీళ్ళు మాట్లాడేయచ్చు, పిల్లల గురించి మాట్లాడతారు, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు. డైరెక్ట్గా నారా లోకేష్ గారి కోసం చంద్రబాబు నాయుడు గారు క్షుద్ర పూజలు చేశారని చెప్పి మాట్లాడేస్తున్నాడు. ఒకవేళ నిజంగా ఆ క్షుద్ర పూజలు గట్టా ఈ కాలంలో కూడా, అంటే ఇంత టెక్నాలజీ మారిన తర్వాత మనం కూడా ఖచ్చితంగా మారాలి. ఈ క్షుద్ర పూజలు అవి ఇవి ఈ శాతబళ్ళు ఉంటాయంటే నేను నమ్మను. ఒకవేళ అలా ఉండి ఫలమైతే అది నిజమైతే కనుక నారా లోకేష్ గారి కోసమో లేదంటే ఇంకొకరి కోసమో ఇంకొకరి కోసమో కాకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి నాశనం కోసం చేయించే దరిద్రం వదిలిపోద్ది కదా. మీలాంటి వ్యక్తులు ఇలాంటి మాటలు మాట్లాడరు కదా. ఎదవ షడగత్తర మాటలన్నీ మాట్లాడతాడు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. తీరు తెన్ను లేని మాటలు, తలా తోక లేని మాటలు, విషయ పరిజ్ఞానం ఉండదు. వస్తాడు, మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతారో వైనం ఉండదు. క్లారిటీగా మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డిని మాట్లాడమనండి. ఇగో వచ్చిన ఆరోపణ ఇది, డైరెక్ట్గా సిబిఐ తేల్చి చెప్పేసింది జరిగింది అని చెప్పేసి అని. మనం వచ్చి అడ్డగోలుగా వాదించకూడదు. పేర్లు ప్రస్తావన, పిల్లల ప్రస్తావన తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డికి పిల్లలు ఉన్నారు, మీకు పిల్లలు ఉన్నారు, అందరికీ ఉన్నారు, లేకుంటే ఏమీ లేరు. అవి తగ్గించుకుంటే బాగుంటుంది కాస్త. స్టార్ట్ చేసేది మీరే, తిరిగి మాలంటోడు ఎవడైనా మాట్లాడాడు అనుకో, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అంటారా అంటే, మరి మీరు అన్నప్పుడు అంటారా? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడిన మాటలేంటి? మంత్రులు, ఎమ్మెల్యేలు, వైసీపీ కార్యకర్తలు అందరూ కలిసి కట్టకట్టుకొని ఎవరు మాట్లాడినా సరే కుటుంబ సభ్యులు ఉద్దేశించి, మహిళలను ఉద్దేశించి లేఖితనంగా మాట్లాడడమే కదా. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఎందుకు చెప్పుకోవడం? ఏదన్నా అంటే ఏంటి, ఎందుకు దేనికి ఆడడం? మనం అనడం దేనికి, ఆడడం దేనికి చెప్పు. దయచేసి ఇంకెప్పుడు కూడా మాట్లాడేటప్పుడు ఇంట్లో మహిళల గురించి కానీ పిల్లల గురించి కానీ ఈ మాటలు కాస్త తగ్గించుకుంటే బాగుంటుంది. మళ్ళీ తర్వాత ఏడొద్దు, జగన్మోహన్ రెడ్డిని అన్నారనో లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నారనో తర్వాత ఏడొద్దు, గుర్తుపెట్టుకో బాగా.